Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఎన్నిసార్లు చెప్పినా కానీ పాపం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదు జరుగుతున్నటువంటిది. వాళ్ళ పంధా వాళ్ళదే తప్ప, వాళ్ళకి అలవాటైనటువంటి పద్ధతిలో ముందుకెళ్తున్నారు తప్ప ప్రజలకి ఏం కావాలి, ప్రజలకి మనం ఏం చెప్తున్నాం, ప్రజలకి ఏం చెప్తున్నాం అనే దాని మీద వాళ్ళకంటూ ఒక క్లారిటీ ఉంది. కానీ ప్రజలకి ఏం కావాలి, ఏం తెలియాలి వాళ్ళకి అన్నది మాత్రం వాళ్ళకి క్లారిటీ లేదు. కేవలం అబద్ధాన్ని, I repeat again, అబద్ధాన్ని మాత్రమే ప్రచారం చెయ్యాలి అనేటువంటి విధంగా ముందుకెళ్తున్నారు తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేది మాత్రం స్పష్టం. ఎందుకంటే మెడికల్ కాలేజీల మీద వైసీపీ చేస్తున్నటువంటి యుద్ధం ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్లు అవుతున్నాయి, అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు, అన్నీ కూడా సక్రమంగానే జరుగుతున్నాయి సక్రమంగానే జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఇచ్చినటువంటి పిలుపు మెడికల్ కాలేజీల మీద యుద్ధం ప్రకటించారు. వీళ్ళు అక్కడ వీళ్ళు చేయాల్సినటువంటి పనికి ఏం చెప్పాలి, అర్థం లేని ఆవేశం అంటాను. ఎందుకంటే దీని మీద మేధావులైనటువంటి మాజీ ఎంపీలు సైతం మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరుగుతోంది అని చెప్పి వీళ్ళు ఏమంటున్నారో తెలియట్లేదు. ఇక్కడ పీపీపీ మోడల్ ఆల్రెడీ నిన్న క్లియర్గా దాని గురించి చెప్పుకున్నాం. పీపీపీ మోడల్ అంటే ఏమిటి, ప్రైవేటీకరణ అంటే ఏంటి, ప్రైవేటీకరణ అంటే ఏంటి అనేది క్లియర్గా చెప్పుకున్నాం. ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది ఉంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఎగ్జాంపుల్ మనకి మెట్రో రైల్ అనేది ఉంది చూసారా. మెట్రో రైల్ అనేది కూడా పీపీపీ మోడల్లోనే వచ్చినటువంటిది. అది అదేమి సోల్గా కేవలం ఒకళ్ళకి టెండర్ ఇచ్చేసి మీరే మొత్తం అంతా మీదే, ఇంకా ఈ భూములన్నీ మీవే అని ఈ గవర్నమెంట్ ఏం చెప్పలేదు. పీపీపీ మోడల్లో వచ్చింది అది. అది దాని మీద అజమాయిషి అటు ప్రభుత్వానికి కూడా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్, అందులో డౌట్ లేదు. అలాగే ఇక్కడ మెడికల్ కాలేజీలు బర్డెన్ పడకుండా త్వరితగతిన పూర్తవ్వడం కోసం అని చెప్పి గతంలో ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టినటువంటిది ఎంత ఏంటి అనే లెక్కలు తీసుకున్నప్పుడు, ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఎంత అనేది లెక్కలు తీసుకున్నప్పుడు, వాళ్ళు ఏం చేశారు అన్న దానికి వాస్తవాలు మన కళ్ళకు కనిపిస్తున్నప్పుడు, ఇది ఈ ఫిజికల్ అంటే కట్టడాలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించిన అంశం మీద మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇక్కడ టెండర్లు పిలిచారు దాని మెయింటెనెన్స్కి వీటన్నింటికి ప్రభుత్వ ఆదేశాలకి అనుగుణంగా. ఇక్కడేమి కొత్తగా వచ్చి ఇక్కడ ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే దాంట్లో కొత్తగా వచ్చి వీళ్ళేమీ తీసుకురావట్లేదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటిదే తీసుకొస్తున్నారు తప్ప దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. కేవలం ఇక్కడ పీపీపీ అనే మోడల్ మాత్రమే మనకు కనిపిస్తుంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది. జగన్మోహన్ రెడ్డి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు అన్నది కూడా అలాగే అయిపోయింది. ఇక్కడేమి వాళ్ళ ఆస్తులు తనఖా పెట్టినట్టుగా అప్పులు తీసుకురావడం కోసం విశాఖపట్నంలో పన్నెండు చోట్ల ఆస్తులు తనఖా పెట్టేసి అప్పులు తీసుకొచ్చి ఏం చేశారని తెలిసింది, బటన్ నొక్కడం తప్ప. మరి అటువంటి పనులు అయితే ఇక్కడ ఏం జరగలేదు కదా. సో ఇక్కడ దీనికి సంబంధించి హర్షకుమార్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఏంటంటే, ఇక్కడ మూడు వందల డెబ్భై సీట్లు ప్రైవేట్కి అమ్ముకున్నారు, ఇంకోటి చేశారు, ఈ లెక్కనైతే చెప్పారు. నూట యాభై సీట్లు చొప్పున ఏడు వందల యాభై సీట్లు ఏపీకి వస్తే మూడు వందల డెబ్భై సీట్లు ప్రైవేట్కి అమ్మేసుకున్నారు అని క్వశ్చన్ మార్క్ వేసారు తప్పితే అమ్ముకున్నారని చెప్పలా.
అదే కాకుండా మొత్తం పన్నెండు మెడికల్ కాలేజీలని ప్రైవేట్కి ఇచ్చేస్తానన్న విద్యార్థుల నుంచి స్పందన రాలేదు. అలా కాకుండా ఇంతకు ముందున్న గవర్నమెంట్ కాలేజీలో సీటు ఏ ప్రాతిపదిక మీద కేటాయించారో అదే విధంగా కేటాయించినట్టయితే విద్యార్థి వచ్చే వచ్చే వచ్చేది. కానీ ఆయన ప్రతి కాలేజీకి నూట యాభై సీట్లకి పదహారు సీట్లు సెంటర్ రిజర్వేషన్కి ఇచ్చి నూట ముప్పై ఎనిమిదిలో అరవై నాలుగు సీట్లు మెరిట్లకి. ఇది మొన్న ఆల్రెడీ మనం మాట్లాడుకున్న వ్యవహారం, ఇదంతా మాట్లాడారు. ఇక్కడ మొత్తం వ్యవస్థనే ప్రైవేట్కి పీపీపీ విధానంలో వ్యవస్థ మొత్తాన్ని అంటే ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళే నడపండ్రాని ఇచ్చేస్తున్నారట. ఇంతకు మించినటువంటి వితండవాదం, వెర్రి వాదన ఇంకేమైనా ఉందా? సీట్ల విషయంలో కావచ్చు, మిగతా దాంట్లో కావచ్చు. ఇప్పుడు ఇక్కడ అమ్మేయట్లేదురా నాయన, ప్రైవేటీకరణ అనే దానికి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మన ఎయిడెడ్ కాలేజెస్, ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయండి. అందులో ప్రభుత్వ ఉపాధ్యాయులు అంటే అందులో పనిచేసేటువంటి వాళ్ళకి ప్రభుత్వము అలాగే మేనేజ్మెంట్, ప్రభుత్వము మరియు మేనేజ్మెంట్ వీళ్ళిద్దరూ కలిసి జీతం పే చేస్తారు. ఎందుకంటే నేను కూడా ఒక ఎయిడెడ్ కా స్కూల్లో చదువుకుని వచ్చినటువంటి వాడిని. గవర్నమెంట్ నుంచి టీచర్లు మా దగ్గరికి ఏ విధంగా వచ్చేటువంటి వాళ్ళు, ఎలా కేటాయించేవాళ్ళు, వాళ్ళకి జీతాలు ఎప్పటిదాకా వచ్చేవి, ఇవన్నీ కూడా మాకు తెలుసు. ఎవరైతే ఒక స్కూల్ని ఒక స్టార్ట్ చేశారో ఒక ఆశయంతో, వాళ్ళకి ప్రభుత్వం సహాయకారిగా విద్యార్థులకి రిజర్వేషన్లు అమలు చేయడం కావచ్చు, పుస్తకాలు ఇవ్వడం కావచ్చు, ఫెసిలిటీస్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా జరిగాయి. మేనేజ్మెంట్ మాత్రం ఎవరు మాకు ఆల్రెడీ ఎవరైతే కట్టించారో, స్కూల్ని కట్టించారో అక్కడ వాళ్ళు మేనేజ్మెంట్. అలాగే ప్రభుత్వం కూడా ఉంది, డిఏఓ గారు రావడం, ఇక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ చూసుకోవడం, అక్కడేమి ఇబ్బంది లేదు, అక్కడేమి ప్రైవేటీకరణ జరగలేదే, దాన్ని ఏమి అమ్మేయలేదే అక్కడ. దాన్ని ప్రభుత్వం తీసేసుకుంది. ఈ రోజు అది ప్రభుత్వ పాఠశాల అయింది, స్థలంతో సహా స్థలంతో సహా అది ప్రభుత్వ పాఠశాల అయింది. మరి అక్కడ దాన్ని ఏమనాలి అప్పుడు? ఒక ప్రైవేట్ దాన్ని సంబంధించి ఎయిడెడ్ గుర్తింపు ఇచ్చి తర్వాత ప్రభుత్వమే తీసేసుకుంటే అక్కడ ఏమనాలి? ఆ స్థలంతో సహా తీసుకున్నప్పుడు ప్రైవేట్ స్థలాన్ని ప్రభుత్వం కొట్టేసింది అనొచ్చా? సో ఇది ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అనేటువంటిది అక్కడే ఉందండి. ఎయిడెడ్ కళాశాలలు, ఎయిడెడ్ స్కూల్సే దీనికి ఒక చక్కటి ఉదాహరణ. కానీ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటో తెలుసా? ఇప్పుడు ఈ మెడికల్ కళాశాలలు వీటి మీద పడుతున్నాడు, కానీ ఈ ఎయిడెడ్ కళాశాలలకు సంబంధించినటువంటి స్థలాలు, ఆట స్థలాలు కానీ మిగతావి కానీ ఏవైతే ఉన్నాయో ఈ ఎయిడెడ్ అన్నింటినీ కూడా ప్రభుత్వ పాఠశాలల కింద మేము కన్వర్ట్ చేసేస్తున్నాము. అంటే సిబ్బంది ఆస్తులతో సహితం మాకు రాసిచ్చేయాల్సిందే, సిబ్బంది ఆస్తులతో సైతం మాకు రాసిచ్చేయాల్సిందే. ఇచ్చేస్తే మేము ఆ స్థలాల్లో అక్కడ స్కూల్లో రెండు సంవత్సరాల్లో సంవత్సరం నడిపించి ఇక్కడ ఫీజిబుల్ కాదు, వీళ్ళకి మరో చోట ప్రభుత్వ పాఠశాల ఆల్రెడీ ఉంది కాబట్టి దాన్ని రెనోవేట్ చేసి ఇంకా అందులోనే మేము ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి ఈ స్థలాలు గవర్నమెంట్కి వచ్చాయి ఎయిడెడ్ కళాశాలవి, దీన్ని తాకట్టు పెట్టేసి అప్పు తెచ్చేసుకోవచ్చు, లేదంటే వీటిని అమ్ముకు దొబ్బొచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రభుత్వంలో చేసింది. కానీ ఇక్కడ ప్రభుత్వం చేసేది అది కాదే. ఇక్కడ ప్రభుత్వ మరియు ప్రైవేటు భాగస్వామ్యం అంటున్నారు తప్పితే ప్రైవేటీకరణ అనేది లేదు అనేది స్పష్టం.
సీట్లు ఏవైతే ఉన్నాయో అందులో మెరిట్ లెవెల్, మెరిట్లో వచ్చేటువంటివి, రిజర్వేషన్ ప్రకారం వచ్చేటువంటివి, నీట్లో వచ్చేటువంటివి, లేదంటే సెంటర్ రిజర్వేషన్ వచ్చేటువంటివి, ఇవి కాకుండా మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా ఏవైతే సీట్లు సేమ్ యాజ్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి సీట్ల విధానం ఏదైతే ఉందో అదే విధానంలో ఇస్తున్నారు తప్ప ఇంకా కొత్తగా ఇందులో ఒరిగింది కానీ ఇంకోటి కానీ ఏమీ లేదు, ఏమీ మారలా. కానీ ప్రాపగండా, మాకు రాష్ట్రం ఒక అనిశ్చితిలోకి వెళ్ళాలి, ఇక్కడ అన్నీ కూడా అమ్ముకు దొబ్బుతారనేటువంటిది, అంటే మనం చేసిందే వీళ్ళు కూడా చేసేస్తున్నారు అనేటువంటిది. అఫ్కోర్స్ కొన్ని విషయాల్లో నేను విభేదిస్తాను అనుకోండి, అది వేరే విషయం. ఇక్కడ మెడికల్ కాలేజీల దగ్గరకు వచ్చేసరికి మాత్రం వాస్తవాన్ని అటు ప్రభుత్వం కేవలం ఒక ఏదో పోస్టర్ రూపంలో చెప్పడం తప్పితే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూర్చోబెట్టి పిచ్చోళ్ళారా ఇదిరా నాయన మీకు చెప్పాల్సింది, ఇది మీరు తెలుసుకోవాల్సిందని క్లియర్గా ఎవరు అర్థం చేసుకునేలా చెప్పడం కూడా లేదు. వీళ్ళు కేవలం రాజకీయ ప్రేరేపితమైనటువంటి మాటలు తప్ప ఇంకోటి ఏం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు ఇక్కడ ఏం జరుగుతోంది అనేది. టెండర్లు ఇచ్చారు, టెండర్లు వచ్చిన తర్వాత ఏ సంస్థలు వస్తాయి ఏంటి పని ఆయనే తీసుకోవచ్చు కదా. చాలామంది చెప్పినట్టుగా టెండర్లలో పార్టిసిపేట్ చేసి ఆ ప్రైవేట్ భాగస్వామ్యం ఏదో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు తీసుకోవచ్చుగా. మేము వచ్చేయం, మేము రాష్ట్ర ప్రజలందరినీ కూడా రెచ్చగొట్టాలి. ఇప్పుడు రెచ్చగొట్టి దాని మీద మేము పబ్బం గడుపుకోవాలి, రైట్? ఇది ప్రస్తుతం నడుస్తున్నటువంటి పంధ. సో అర్థం లేని ఆవేశం తప్పితే వైసీపీకి ఏం లేదు. ఇప్పుడు దీని మీద కేసులు పడ్డాయనుకోండి, అవి ఎలాగో రేపొద్దున్న మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతూనే ఉంటాయి. రెచ్చగొట్టి ఈరోజు ప్రజా జీవితాన్ని డిస్టర్బ్ చేయడానికే వీళ్ళు చేసేటువంటి ప్రయత్నం తప్ప ఇందులో పెద్ద పసలేదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.